ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Special intensive revision S I R start అయిన తర్వాత మమతా బెనర్జీ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మనం చూస్తున్నాము. అందులో అందులో మహిళల్ని ప్రొవోక్ చేస్తున్నారు. మీరు శక్తివంతులా, మీ పేరు కనుక మీరు తొలగిస్తే వంటగదిలో ఉన్నటువంటి పనిముట్లను ఆయుధాలుగా మార్చుకోండి అనే మాట.
కవిత గారు, మమతా బెనర్జీ ఫస్ట్ టైం కాదు ఇట్లాంటి స్టేట్మెంట్ చేసేది. దీనికన్నా ముందు కూడా చాలాసార్లు ఆమె ఇట్లాంటి స్టేట్మెంట్ చేశారు. సుప్రీంకోర్టు వ్యతిరేకంగా కూడా స్టేట్మెంట్ చేశారు.
హ్మ్.
ఒక అర్బన్ ఏరియాలో ఒక హౌస్ని, ఒక టెర్రరిస్ట్ ఉన్న ఇల్లు సరౌండ్ చేసుకున్నప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ మహిళలు వచ్చి పిల్లలతో సహా వచ్చి అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ని సరౌండ్ చేస్తారు, మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి.
యాహ్! హ్మ్. అవును.
మహిళల్ని వాడుకుంటున్నారు అక్కడ. ఎందుకంటే వీళ్ళు షూట్ చేస్తే then that becomes a big law and order issue.
హ్మ్.
ఇదే స్ట్రాటజీ మమతా బెనర్జీ యూజ్ చేస్తుంది.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మహిళలు శక్తివంతులా లేకపోతే బీజేపీ శక్తివంతమైనటువంటి పార్టీయా? బలం చూపించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఓటర్ లిస్ట్లోంచి మీ పేర్లను కనుక తొలగిస్తే వంటగదిలో ఉన్నటువంటి పనిముట్లను యూజ్ చేయండి, వాటితో సమాధానం చెప్పండి అనే మాటతో పాటుగా అక్కడున్నటువంటి బీఎస్ఎఫ్ క్యాంపుల దగ్గరికి మహిళలు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి మరో కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఎందుకని ఇలాంటి వ్యాఖ్యల్ని మమతా బెనర్జీ ఇప్పుడు చేస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochatil గారు. సార్ నమస్తే.
నమస్తే.
మనం special intensive revision S I R start అయిన తర్వాత మమతా బెనర్జీ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మనం చూస్తున్నాము. అందులో సెంటిమెంటు కనిపిస్తోంది, సెన్సేషనల్ కామెంట్స్ కనిపిస్తున్నాయి, వైరల్గా మారుతున్నాయి. బట్ ఈసారి చేసినటువంటి వ్యాఖ్యలు, నిన్న మాట్లాడినటువంటి మాటల్ని ఎలా చూడాలి? అందులో మహిళల్ని ప్రొవోక్ చేస్తున్నారు. మీరు శక్తివంతులా, మీ పేరు కనుక మీరు తొలగిస్తే వంటగదిలో ఉన్నటువంటి పనిముట్లను ఆయుధాలుగా మార్చుకోండి అనే మాట.
కవిత గారు, మమతా బెనర్జీ ఫస్ట్ టైం కాదు ఇట్లాంటి స్టేట్మెంట్ చేసేది. దీనికన్నా ముందు కూడా చాలాసార్లు ఆమె ఇట్లాంటి స్టేట్మెంట్ చేశారు. సుప్రీంకోర్టు వ్యతిరేకంగా కూడా స్టేట్మెంట్ చేశారు. మీకు గుర్తుంటుంది, టీచర్స్ కేసులో, అపాయింట్మెంట్ కేసులో సుప్రీంకోర్టు కూడా కలకత్తా హైకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ సరిపడితే ఆమె కల్ అక్కడున్న సుప్రీంకోర్టు జడ్జెస్ వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్లీ దీంట్లో నాకు చాలా ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే, ఎలక్షన్ కమిషన్ కేసు ఎందుకు ఫైల్ చేయట్లేదు, బీఎస్ఎఫ్ వాళ్ళు కేసు ఎందుకు ఫైల్ చేయట్లేదు?
హ్మ్.
ఒక ముఖ్యమంత్రి ఒక వైలెన్స్ని ఇన్స్టిగేట్ చేస్తున్నప్పుడు డెఫినెట్లీ ఆమె ముఖ్యమంత్రి పదవిలో ఉండలేదు, ఆమె తీసేసేయాలి అక్కడి నుంచి. She can be disqualified straight away. దాంతోపాటు మొన్న మొన్ననే సుప్రీంకోర్టు కూడా వాళ్ళ జడ్జ్మెంట్ ఏం చెప్పారంటే, ఈ బీహార్ ఎస్ఐఆర్ కేసు నడుస్తున్నప్పుడు వెస్ట్ బెంగాల్ గురించి ఎవరో చెప్పినాడు, బిఎల్ఓస్ని టీఎంసీ లీడర్లు వచ్చి వాళ్ళ మీద ఈ అన్ని ప్రెషర్ తీసుకొచ్చి వాళ్ళ మీద ఏం చెప్తారు, ఒక డిక్టటోరియల్ టెండెన్సీలో వాళ్ళ మీద ఇది పెట్టి మేము మా వాళ్ళని ఇంక్లూడ్ చేయండి అని చెప్పి ప్రెషర్ పెడుతున్నా అని చెప్పి కంప్లైంట్ చేశారు. సుప్రీంకోర్టు ఏమన్నారు, ఎలక్షన్ కమిషనర్ గారు మీ ఇమ్మీడియట్గా మీరు సెక్యూరిటీ తీసుకోండి, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి బిఎల్ఓస్కి, వాళ్ళ మీద ఎవరైనా ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయండి అని చెప్పి చెప్పిన సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏం చేస్తుంది చూడాల్సింది. ఎందుకంటే this is a direct threat. కత్తి తీసుకొచ్చి కొట్టమని చంపేస్తామని చెప్తున్న ఒక మాట, కత్తి అని చెప్పలేదు ఆమె, అంతే వన్ అది.
పనిముట్లు ఉన్నాయి.
So it is very very clear. ఒక ముఖ్యమంత్రి ఏం చెప్తారు, ఆ స్టాండ్ లెవెల్కి వచ్చేసారు ఆమె. మీరు ఏదైనా ఎవరైనా ముఖ్యమంత్రి చూడండి, ఏమైనా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అటువైపు సిద్ధరామయ్య ఉన్నారు, ఎవరు ఈ లాంగ్వేజ్ యూజ్ చేయరు ఆపోజిషన్ వాళ్ళ సీఎంస్ కూడా. కానీ ఈమెమో మొత్తం ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది. ఇంత భయం ఎందుకంటే నిన్న రాత్రి ఉన్న లేటెస్ట్ ఫిగర్స్ ప్రకారం యాభై నాలుగు నుంచి డెబ్బై నాలుగు లక్షల మంది ఓటర్స్ని ఓటర్ లిస్ట్ నుంచి తొలగిస్తారంట. ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు ఒక వారానికి. ఓకే, ప పంతొమ్మిది తారీఖు ఉండే, that is being extended నాగే లెవెన్త్ ఉండే లెవెన్ టు ఎయిటీన్ చేశారు. డెఫినెట్గా వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది. మమతా బెనర్జీకి అన్నిటికంటే పెద్ద భయం ఇది. ఎందుకంటే ఆమె ఏం చేయలేరు, ప్రతి దానికి ప్రూఫ్తో సహా చేస్తున్నారు. టూ థౌజండ్ టూ ఓటర్ లిస్ట్తోని మ్యాప్ చేసుకొని చేస్తున్న దానికి బీహార్లో కూడా మీరు చూసారు, తేజస్వి యాదవ్ వాళ్ళ పార్టీ కూడా చాలా మటుకు ట్రై చేశారు లాస్ట్ మినిట్ దాకా, ఈ అరవై నాలుగు లక్షల మందిని ఎట్లైనా బయటికి తీయాలని చెప్పి. దాంతోపాటు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అక్కడ కూడా ఏం దొరకలేదు వాళ్ళకి. ఇక్కడ కూడా వెస్ట్ బెంగాల్లో కూడా అదే జరుగుతుంది. మమతా బెనర్జీకి భయం. డెఫినెట్గా రిజల్ట్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది కవిత గారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇంత డీటెయిల్డ్గా చేసిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ తీసుకోమంటున్నారు, లోకల్ పోలీస్ని ఇన్వాల్వ్ చేయమంటున్నారు. అప్పుడే ఎలక్షన్ కమిషన్ అన్నారు లోకల్ పోలీస్ని ఇన్వాల్వ్ చేస్తాము, కానీ వాళ్ళ వాళ్ళ మీద కంప్లీట్గా మేము ఉండలేము, ఎందుకంటే they are reporting to the state government. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే ఎస్ఐఆర్ ప్రాసెస్లో ఎలక్షన్ ప్రాసెస్ కదా, మీరు వాళ్ళని మీ కమాండ్ కింద తీసుకోండి అని. సో చూడాల్సింది మండే రోజు బహుశా సుప్రీంకోర్టులో మళ్ళీ హియరింగ్ వస్తుంది, ఆ రోజు ఏం చెప్తారో మనం చూడాల్సింది. డెఫినెట్గా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంటారు. కానీ ఈ స్టేట్మెంట్ ఆమె అప్పుడు డినై చేస్తుంది చూడండి, she will hundred percent deny. Media నా స్టేట్మెంట్ని మొత్తం తిప్పేశారు, నేను అట్లా ట్విస్ట్ చేశారు, నేను ఏం చేయలేదు, నేను అట్లా ఏం చెప్పలేదు అని చెప్పేసి.
ట్విస్ట్ చేశారు.
మీ చ మీ కిచెన్లో ఉన్న సామాన్ తీసుకొచ్చి బీఎస్ఎఫ్ వాళ్ళకి తిండి పెట్టండి అని చెప్పాను నేను, వీళ్ళు మొత్తం మార్చేశారు స్టోరీ అని చెప్పేసి. ఇది ఆమె రెగ్యులర్గా ఉన్న స్ట్రాటజీ అన్నమాట. మమతా బెనర్జీ దగ్గర ఉన్న షిఫ్టింగ్ the goal post అంటాం మనం ఇంగ్లీష్లో. ఎందుకంటే ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్ మొదలైనప్పటి నుంచే ఆమెకి టెన్షన్ ఉంది. బంగ్లాదేశ్ వైపు పారిపోతున్న బంగ్లాదేశ్ ఆపిన ట్రై చేస్తారు, ఆపారు కూడా, చాలా మటుకు ఆపారు. ఆమె వాళ్ళ పార్టీ వాళ్ళు వెళ్ళి ఆపారు, వెళ్ళకూడదు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి. కొంతమందిని బీహార్కి పంపించారు, కొంతమంది జార్ఖండ్కి పంపించారు, ఎందుకంటే వీళ్ళని అరెస్ట్ చేస్తారని ఒక భయం ఉండే వీళ్ళకి. మీరు ఎలక్షన్ టైంకి రిటర్న్ వచ్చేసేయండి, మీ ఫామ్లన్నీ మేము ఫిలప్ చేసుకుంటామని చెప్పి.
ఇప్పుడు డిజిటైజేషన్ జరిగిన తర్వాత ఇప్పుడు చెకింగ్ నడుస్తుంది. This is the most crucial phase. ఈ చెకింగ్ ఫేస్లోనే తెలిసిపోతుంది ఎంతమంది ఫేక్ నంబర్స్ ఇచ్చారు, ఎంతమంది ఫేక్ ఆధార్ కార్డులు యూజ్ చేశారు, ఎంతమంది ఫేక్ ఓటర్ ఐడి కార్డు ఇచ్చారు, అన్నీ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది మమతా బెనర్జీకి ఉన్న భయం కవిత గారు.
బీజేపీ అక్కడున్నటువంటి ప్రజలను రెచ్చగొడుతోంది, మతతత్వవాదిగా మారుతోంది, ప్రజల్ని విభజించే ప్రయత్నం కూడా చేస్తోంది అనే మాట. సో ప్రజల్ని విభజించడము అంటే మీరు చెప్పినట్టుగా ఒక యాభై నాలుగు లక్షల నుంచి డెబ్బై నాలుగు లక్షల మందిని పంపించేయడమే విభజించేయడం అవుతుందా? ఏం జరుగుతోంది అక్కడ?
ఆమె ఓటర్లు కాదు అది. బీజేపీని ఎందుకు తప్పు పడుతుంది? బీజేపీ చేస్తున్నారా ఎస్ఐఆర్? ఇదే అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు చేపిస్తున్నారా ఎస్ఐఆర్? ఇది చేస్తుంది Election Commission of India under protection from the constitution.
Hmm.
అది కాకుండా సుప్రీంకోర్టులో హియరింగ్లో కూడా చాలా మట్టుకు వీళ్ళు రిప్లైస్ ఇచ్చారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి, డైలీ అప్డేట్స్ వస్తున్నాయి కవిత గారు, డైలీ అప్డేట్స్.
హ్మ్.
దాని నుంచి కూడా చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కొన్ని కాన్స్టిట్యున్సీలో మీకు చెప్పుంటాను దీనికన్నా ముందు రెండు వేల ఆరు వందల ఇరవై రెండు కాన్స్టిట్యున్సీలో బూత్లో సారీ రెండు వేల ఆరు వందల ఇరవై రెండు బూతుల్లో ఒక్క మనిషి కూడా చనిపోలేదంట రెండు వేల రెండు నుంచి ఇప్పుడు దాకా. అప్పుడు ఎనభై సంవత్సరాలు ఉన్న మనిషి ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వచ్చేస్తారని.
ఈ
ఇది అక్కడున్న ఫ్రాడ్.
కరోనా కాలంలో కూడా ఎవరు చనిపోలేదా అనేటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి.
అది కూడా వస్తుంది. అది కాకుండా ఒక్కరు కూడా అక్కడి నుంచి మైగ్రేట్ చేయలేదంట.
హ్మ్.
మ్యాక్సిమం మైగ్రేషన్ ఈ దేశంలో నడుస్తుంది వెస్ట్ బెంగాల్ నుంచి. ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీస్ లేదు, ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ బంద్ అయిపోయినాయి కంప్లీట్గా. ఫస్ట్ లెఫ్ట్ ఫ్రంట్ వాళ్ళు మొత్తం ధ్వంసం చేశారు అక్కడ ఎకానమీని. మమతా బెనర్జీ వచ్చిన తర్వాత ఫస్ట్ టాటాని అక్కడి నుంచి తరిమి కొట్టారు.
హ్మ్.
దాని తర్వాత ఏ ఇండస్ట్రీ అక్కడ ఉండట్లేదు. ఒక టైంలో కలకత్తా క్యాపిటల్ ఉండే ఇండియాది, అది కాకుండా ఇండస్ట్రీస్, మేజర్ ఇండస్ట్రీస్ అన్నీ అక్కడ ఉండే. Dunlop, CEAT, jute based industries, ఐటీసీది major industries అక్కడే ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఆఫీసు, రిజిస్టర్డ్ ఆఫీస్ ఒకటే ఉంది అనుకుంటే అక్కడ. ఎన్ని కంపెనీలు బంద్ అయిపోయినా పెద్ద లిస్ట్ ఉంది, మన వాట్సాప్లో చూశాను నేను. అన్ని ఇండస్ట్రీస్ బంద్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. Something very similar to Kerala. ఉద్యోగం లేదు అక్కడ ఎవరికి, సో మైగ్రేట్ చేస్తారు. సో కానీ మీ దాంట్లో మైగ్రేట్ ఎవరు చేయలేదంటున్నారు, ఎవరు చనిపోలేదంటున్నారు, ఒక్క ఓటర్ కూడా డూప్లికేట్ లేదంటున్నారు. డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చారు ఇప్పుడు కొత్త సర్వే చేయమని చెప్పేసి. ఆమెకి అదే కోపం. She wants to stop S I R. ఆమెతో కాదు, that is for sure. సుప్రీంకోర్టులో కూడా హియరింగ్లో కూడా వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ అడిగిన దానికి ఒక్క జవాబు కూడా వాళ్ళు ఇవ్వలేదు ఇప్పుడు దాకా. West Bengal government unlike Kerala and Tamil Nadu, తమిళనాడుకు excuse అంటే వరదలు వస్తున్నాయి, వరదలు రాలేదు పాపం, చాలా కష్టపడ్డారు. చెన్నైలో వచ్చింది వరదలు అంతే. అది కాకుండా పొంగల్ వస్తుంది, దానికన్నా ముందు క్రిస్మస్ వస్తుంది అని చెప్పి ఎక్స్టెండ్ చేయమన్నారు. సుప్రీంకోర్టు చెప్పారు ఎలక్షన్ కమిషన్ వన్ వీక్ కావాలంటే ఎక్స్టెండ్ చేస్తారు. వన్ వీక్ వారే ఎక్స్టెండ్ చేశారు వన్ వీక్ కోసం. ఇంకా కేరళలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇవాళ రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి రేపు, అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ కూడా అయిపోయినాయి. ఇది ప్రాబ్లం.
హ్మ్.
మమతా బెనర్జీకి ఎక్స్క్యూజ్ లేదు, ఎందుకు ఆపాలని చెప్పండి. ఇప్పుడు డెరిక్ ఓబ్రైన్ వాళ్ళ పార్టీ ఎంపీ మొన్న పార్లమెంట్లో మాట్లాడితే ఏమన్నారంటే, మాకు ఎస్ఐఆర్ వ్యతిరేకంగా కాదు మేము, కానీ ఇంత ఫాస్ట్ స్పీడ్లు ఎందుకు చేస్తున్నారు? సో మొన్న former chief election commissioner Gopal Swamy గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, I think it was to N D T V. ఆయన ఏమన్నారంటే, ఆయన దగ్గర అడిగారు, మీరు ఈ డెడ్ లైన్ ఎందుకు ఇస్తున్నారు ఇట్లా చిన్న? ఆయన అన్నారు, నేను అంత నలభై యాభై సంవత్సరాలు నేను బ్యూరోక్రసీలో పనిచేశాను, I don't remember the number of years. అక్కడ బ్యూరోక్రసీకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ఒక సంవత్సరం తర్వాత చేయండి అంటే వాళ్ళు ఆ సంవత్సరం కన్నా పది రోజుల ముందు దిగుతారు.
Last days.
That is the culture in bureaucracy. You have to give a short deadline, దాని తర్వాత మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. He gave a beautiful example. ఆయన దగ్గర చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇన్ఫ్యాక్ట్ ఈవీఎం అనేది, ఈవీఎం కెనాట్ బి ట్యాంపర్డ్. ఎన్నోసార్లు ఛాన్స్ ఇచ్చాం వీళ్ళకి, ఈవీఎంలో వచ్చి చెక్ చేసుకోండి, చూడండి ఏముంది దాంట్లో, చేయలేదు. మొన్న కూడా రాహుల్ గాంధీ మళ్ళీ అదే పాట పాడుతున్నాడు ఈవీఎంల గురించి. ఇంకేమన్నారు, రెండు వందల అరవై ఐదు మంది వాళ్ళ plot number two sixty five హర్యానాలో ఒక ఒక కాన్స్టిట్యున్సీలో ఐదు వందల ఒక మంది ఉంటున్నారు చెప్పారు. I explain that other day, I explain it here or ఇంకో ఛానల్ చెప్పాను, గుర్తులేదు నాకు. అది ఒక వన్ ఏకర్ ప్లాట్ ఉండే, యాన్సిస్ట్రల్ ప్లాట్. సో వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదర్స్ ఫోర్ డివైడ్ చేసుకున్నారు. ఫస్ట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, ఫాదర్కి వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ పదహారు మందిగా డివైడ్ అయిపోయారు. మళ్ళీ పిల్లలు వచ్చిన మళ్ళీ డివైడ్ అయిపోయారు. మళ్ళీ పెళ్లి చేసుకొచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని, అందరికీ ఒకటే అడ్రస్ రెండు వందల అరవై ఐదు. ఎందుకంటే that is their own property. Rahul Gandhi గారు ఏమంటున్నారు, ఐదు వందల ఒక మంది ఉన్నారు, మా అమిత్ షా గారు ఏం చెప్పట్లేదు, అమిత్ షా గారు నా ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి మాట్లాడాలంటున్నారు. సి, మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, స్టాలిన్, సిద్ధరామయ్య వీళ్ళు and Revanth Reddy also to certain extent, వీళ్ళందరికీ ప్రాబ్లం ఏంటంటే, ఒకటి వాళ్ళు గెలిచినప్పుడు ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు ఓడిపోతున్నప్పుడు ప్రాబ్లం ఉంది. ఇప్పుడు తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగింది, గెలిచారా? ఓ మా సర్పంచులంతా మా వాళ్ళే గెలిచారంటున్నారు. పార్టీ సింబల్తో ఎలక్షన్ జ నడిగి నడిచిందా?
జరగలేదు.
జరగలేదు. మళ్ళీ మీరు ఎట్లా డిసైడ్ చేస్తున్నారు వాళ్ళు మీ వైపు ఉన్నారని? వాళ్ళకి మీరు ఏమైనా బీఫామ్ ఇచ్చారా? ఇది అడగాల్సింది. So just for the sake of it, మేము గెలిచాం ఎలక్షన్, ఓకే మీరు గెలిచారు తీసుకోండి, ఏం చేస్తారు ఇప్పుడు? దాని తర్వాత సర్పంచ్కి డబ్బులు ఇవ్వాల్సింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి ఫండ్స్, అది ఎవరు ఇస్తారు? సో ఫస్ట్ వీళ్ళని ఫామ్ చేసి వీళ్ళు సర్పంచ్లు వీళ్ళు, అది కాకుండా local body election, M P T C, Z P T అన్నీ వచ్చిన తర్వాత డబ్బులు వస్తాయి మీకు. Mamata Banerjee problem is principally rooted because West బెంగాల్లో ఆల్మోస్ట్ కోటి మంది ఎక్స్ట్రా ఉన్నారు ఓటర్స్.
హ్మ్.
మీరు ముర్షిదాబాద్, మాల్డా, ట్వంటీ ఫోర్ పర్గనాస్లో చూస్తే అక్కడ ఉన్న పాపులేషన్ కన్నా ఎక్కువ ఆధార్ కార్డులు ఇష్యూ చేశారు. అక్కడ ఉన్న పాపులేషన్ కన్నా ఎక్కువ అరవై లక్షల మందికి Aadhaar sorry voter I D card issue చేశారు. స్టేట్ గవర్నమెంటే చెప్తున్నారు మా పాపులేషన్ ఇంత అని చెప్పి, కానీ దానికన్నా నలభై శాతం యాభై శాతం ఎక్స్ట్రా మందికి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇచ్చారు. ఎట్లా వచ్చిందండి? This needs an enquiry.
హ్మ్.
దీనికే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కాకుండా అట్లీస్ట్ సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. ఈ Aadhaar card misuse is the first step. ఎవరు ఇష్యూ చేస్తున్నారు? కేరళలో పెరుంబావూర్ అని చెప్పి ఒక టౌన్ ఉంది కవిత గారు. మ్యాక్సిమం బెంగాలీస్ అక్కడ వచ్చి ఉంటారు. వాళ్ళు అక్కడ వచ్చే లోకల్ పనులు, కూలి పనులు చేస్తారు, కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక రైడ్ జరిగింది రెండు సంవత్సరాల ముందు. చాలామందిని పట్టుకున్నారు విత్ ఆధార్ కార్డ్స్. చూస్తే మొత్తం ఫేక్.
హ్మ్.
ఎక్కడ తయారు చేశారని ఆయన అంటే వెస్ట్ బెంగాల్లో రెండు ప్లేసులు చెప్పారు. అక్కడ రైడ్ చేశారు కేరళ పోలీసు. రైడ్ చేస్తే ఇంకా ఇద్దరు ముగ్గురు దొరికారు. యాభై రూపాయలు వంద రూపాయలకి ఆధార్ కార్డు తయారు చేసి ఇస్తున్నారు, fake Aadhaar cards. That number is not valid, కానీ చూస్తే మీకు మొత్తం ఒరిజినల్ లాగా అనిపిస్తుంది అది. దాంతో సిమ్ కార్డు తీసుకుంటాడు వెళ్ళి. ఆ సిమ్ కార్డు వెరిఫికేషన్ చేయట్లేదు కరెక్ట్గా. దాంతో రేషన్ కార్డు తీసుకుంటాడు. అది కూడా లోకల్ లీడర్స్, టీఎంసీ లీడర్స్ చేసిస్తున్నారు. దీని అందరినీ డెఫినెట్గా ఒక ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్ ఉండాలి. ఎందుకంటే లీనియన్సీ చాలా ఇస్తున్నారు మమతా బెనర్జీకి. ఆమెని డెఫినెట్గా you have to hold her accountable. మీరు చేస్తున్న, మీరు ఒక chief minister of a state, మీరు బిఎస్ఎఫ్ మీద దాడి చేయమంటున్నారు, మీరు ఎలక్షన్ ఆఫీషియల్స్ మీద దాడి చేయమంటున్నారు. You have no right to continue as chief minister. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను.
కోల్కతాలో ఈ మధ్యలోనే ఒక సామూహికంగా భగవద్గీత పారాయణం అనేది జరిగింది. అలా ఎలా చేస్తారు? భగవద్గీతని, కృష్ణుని కూడా రోడ్ల మీదకి లాగుతున్నారు. అలా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? అలా బయట దాని గురించి చర్చలు ఎందుకు జరుగుతున్నాయి అనే మాట.
అది వాళ్ళకి చాలా భయం వేస్తుంది యాక్చువల్లీ. వాళ్ళు ఇంతమంది వస్తారనుకోలేదు. వాళ్ళు ఐదు లక్షల మంది ఒక గీతా పారాయణకి ఎందుకు వస్తారు? అది కూడా కలకత్తా లాంటి ప్లేస్లో, వేర్ కమ్యూనిస్ట్ ఒక టైంలో, ఇప్పుడు టీఎంసీ లాంటి వాళ్ళు, ఏథిస్ట్ ఉంటున్న వాళ్ళు, భగవంతుడు లేదని చెప్పే మనుషులు గీతా పారాయణకి ఎట్లా వచ్చారు? వాళ్ళ మీద ఏం చేశారంటే ఒక రెండు కేసులు బనాయించారు వీళ్ళు. ఎవరో ముస్లిం వెండర్స్ ఇద్దరు చికెన్ ప్యాటీస్ అమ్ముతున్నారంటే, పఫ్లు ఉంటాయి చూడండి, అది అమ్ముతున్నారని చెప్పి వాళ్ళని కొట్టారంట. దాంట్లో నలుగురిని అరెస్ట్ చేశారు. ఆలోచించండి, వాళ్ళ మీద కోపం ఉన్నది, మా స్వామీలంతా స్టేజ్ మీద కూర్చొని వాళ్ళ మీద ఏం చేయలేకపోయింది ఆమె. ఎవరో లీడర్స్ని పట్టుకొని వీళ్ళు చేపించారు, వీళ్ళు కొట్టారు, ప్యాటీస్ అమ్ముతున్నారని కొట్టారు. కొడితే అరెస్ట్ చేయాలని ఉందండి? వారెంట్ ఎక్కడ ఉంది? ఏం లేదు. అంత వైలేషన్, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మొత్తం వైలేట్ చేసి without warrant, without giving a notice వీళ్ళని అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఎందుకు? ఎవడో సమోసాలో ప్యాటీస్ అమ్ముతున్నామని కొట్టాడని చెప్పేసి.
మీరు కమ్యూనల్ డిస్టర్బెన్స్ తీసుకొస్తున్నారు అని చెప్పి లేటెస్ట్ స్టేట్మెంట్ మమతా బెనర్జీ. ఈ గీతా పారాయణ చేసిన దాన్ని కమ్యూనల్ సిచ్యువేషన్ చేస్తున్నారు, ముస్లిమ్స్ని కొడుతున్నారు.
హ్మ్.
That fellow who was beaten పారిపోయాడు. He was a Bangladeshi. వాడిని పోలీసు ఇంట్రోగేట్ చేయడానికి వస్తే వాడు కనిపించట్లేదు ఇప్పుడు. వాడేమంటున్నా, నేను కలకడాలో ఉండను, నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి అని, నాకు భయం వేస్తుంది అని. భయం ఇది.
హ్మ్.
వాడి దగ్గర ఆధార్ కార్డు అడిగినప్పుడు వాడి దగ్గర ఆధార్ కార్డు లేకుండే వీళ్ళు కొట్టినప్పుడు, దానికోసం జరిగింది గొడవ అంతా. చికెన్ ప్యాటీస్తో కాదు గొడవ. దానికోసం దాని తర్వాత వాడిని అరెస్ట్ చేసినప్పుడు, వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఎఫ్ఐఆర్ కోసం వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ అడిగితే వాడి దగ్గర ఆధార్ కార్డు లేదు. నెక్స్ట్ డే పారిపోయాడు.
హ్మ్.
This is what is happening. West Bengal అనేది it's a lawless state. ఒక పాత బీహార్ లాగా అయిపోయింది, పాత యూపీ లాగా అయిపోయింది. అక్కడ ఏం లా అండ్ ఆర్డర్ అనేది ఏం లేదు అక్కడ. చాలామంది చంచలు, మమతా బెనర్జీ నెవ్యూ, ఈ సాగరికా ఘోష్ ఇట్లాంటి వాళ్ళు ఎంపీగా చేసి, డెరిక్ ఓబ్రైన్ లాంటి వాళ్ళు, వాళ్ళు మేడం డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తారు, కూర్చోమంటే కూర్చోరు, నిలబడమంటే నిలబడతారు వాళ్ళు. అంతే వాళ్ళది. They have no individuality of their own. Derek O'Brien నాకు పర్సనల్ ఫ్రెండ్, కానీ నాకు బాధ అనిపిస్తుంది ఆయన ఇప్పుడు చూస్తే. He is just acting like a slave. Educated మనిషి. వాళ్ళ father Neil O'Brien was Oxford University Press president ఉండే కలకత్తాలో. ఫస్ట్ బ్రాండ్ ఈక్విటీ క్విజ్ ఆర్గనైజ్ చేసినప్పుడు బెంగళూరులో నేనున్నాను ఆ టైంలో. బెంగళూరులో I was working in Times of India those days. కూర్చొని మేము ఇద్దరు కూర్చొని క్వశ్చన్ తయారు చేసాం బ్రాండ్ ఈక్విటీ క్విజ్. అంత ఎడ్యుకేటెడ్ మనిషి కూడా ఆయన మాట్లాడుతున్న దానికి లాజిక్ లేదు ఇప్పుడు, అస్సలు లాజిక్ లేదు. ఒకసారి నాకు అనిపిస్తుంది అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతున్నారు, ఆయన his logic is far better than these fellows అని. అసలు మీరు ఒక ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేసిన ఆ రోజు వెళ్ళారు వీళ్ళందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళారు, ఒక నెల కాలేదు మూడు వారాల ముందు. టీఎంసీ డెలిగేషన్ ఎవరు, సాగరికా ఘోష్, మహువా మొయిత్రా వీళ్ళందరూ వెళ్ళి ఓ లబ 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 అని తిట్టారు ఆయన్ని.
హ్మ్.
అక్కడ వెళ్ళి లైవ్ బ్రాడ్కాస్ట్ చేయమంటే ఆయన చెప్పారు నేను చేయను, ఒక మీటింగ్కి వచ్చారు, మీటింగ్లో కూర్చోండి మీరు వినండి అని చెప్పారు. తర్వాత ఆయన తీసి ఒక్క ఫిగర్ తర్వాత ఒక ఫిగర్ వేసిండు, ఇంతమంది ఈ కాన్స్టిట్యున్సీలో కనిపించట్లేదు, ఇంతమంది కనిపించట్లేదు, ఇంతమంది ఈ బూత్లో ఒక్కడు కూడా మ్యాపింగ్ కోసం ఎప్పుడు కూడా రాలేదు.
హ్మ్.
నోరు మూసుకొని అందరూ వెళ్ళిపోయారు బయటికి. This is the situation అక్కడ వెస్ట్ బెంగాల్. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను కవిత గారు, they should be B J P West Bengal unit. అది పాపం వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాళ్ళకి లోకల్ సపోర్ట్ ఎక్కువ రాదు, పొలిటిక్ పోలీస్ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కానీ, ఈవెన్ కోర్టు కూడా ప్రొటెక్షన్ ఇవ్వరు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేయాలంటే they should go to Supreme Court, file a case, election కమిషన్ని వాళ్ళని కంప్లీట్గా ఇది ఒక రీవర్క్ చేయమని చెప్పాలి. ఈ ఎలక్ట్రల్ రోల్స్ ఇప్పుడు దాకా చేసిన దాంట్లో తొంభై ఏడు శాతం తొంభై ఎనిమిది శాతం ఫామ్ రిటర్న్ వచ్చి, which is not possible.
యూపీలో రెండు కోట్ల మంది దొరికారు duplicate voters, dead voters, migrated voters, రెండు కోట్లు. అఫ్కోర్స్ యూపీ బేస్ పెద్ద అనుకోండి, twenty two crores.
Yeah! హ్మ్.
But Yogi Adityanath గారు ఏడుస్తున్నారండి? అక్కడున్న ముస్లిం పార్టీలు ఏడుస్తున్నారా? ఎవరు ఏడవట్లేదు. అఖిలేష్ యాదవ్ గారు ఇవాళ ఎక్కడున్నారు? హైదరాబాద్లో. ఆయన కోసం గ్రాండ్ రిసెప్షన్ ఇస్తున్నారు ఇక్కడ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ. మొన్ననే అని చెప్పారు, నాకు కాంగ్రెస్తో ఏ సంబంధం లేదు, మేము ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ మేమే పోటీ చేస్తాం సపరేట్గా అని చెప్పి. ఆయన ఇవాళ ఇక్కడ రిసెప్షన్ పెట్టారు వీళ్ళు. బహుశా వాళ్ళు ఆయన ఏం చెప్పారు యూపీలో వీళ్ళకి తెలియదు అనుకుంటారు. ఎనీవే, మమతా బెనర్జీ తిరిగి వచ్చినప్పుడు వెస్ట్ బెంగాల్ మా నేను కావాలంటే మీకు నెక్స్ట్ వీక్ డాటాతో సహా చూపిస్తాను మీకు how the entire thing has been manipulated. ఎందుకంటే బెంగాల్ పాపులేషన్ నేషనల్ లెవెల్లో మనకు యూజువల్లీ ఒక నాలుగు నుంచి ఐదు శాతం గ్రోత్ ఉంటుంది, పాపులేషన్ గ్రోత్, ఒక సెంచరీ టు సెంచరీ, అంటే డికేడ్ టు డికేడ్, అంటే two thousand eleven to twenty one. Census జరగలేదు, టూ థౌజండ్ లెవెన్లో జరిగింది, ట్వంటీ వన్లో జరగలేదు because of Covid. ఇప్పుడు ట్వంటీ సిక్స్లో స్టార్ట్ అవుతుంది. ఈ టెన్ ఇయర్స్లో వెస్ట్ బెంగాల్ పాపులేషన్ పద్నా పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు శాతం దాకా కొన్ని కాన్స్ కొన్ని డిస్ట్రిక్ట్స్లో పెరిగింది. ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళందరూ? నేషనల్ యావరేజ్ నాలుగు ఉన్నప్పుడు, ఐదు ఉన్నప్పుడు వీళ్ళకి పద్నాలుగు ఎక్కడి నుంచి వచ్చినాయి? This is the question we need to ask. కానీ అక్కడ ఎవరు అడగడానికి భయపడతారు. ఏమనంటే పోలీస్ కేసు, ఇమీడియట్లీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఇదే సుప్రీంకోర్టు దీనికన్నా ముందు ఎవరో పంజాబ్ నుంచో ఎవరో యూపీ నుంచో ఎవరిని పట్టకపోతే ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. మొహమ్మద్ జుబేర్ ఇంకోటి ఉన్నాడు, Fact checking, ఆయన అరెస్ట్ చేసి రిలీజ్ చేయమన్నారు.
Fact checker.
కానీ మమతా బెనర్జీ ఒక అమ్మాయిని అరెస్ట్ చేసి, మమతా బెనర్జీ గవర్నమెంట్ ఆమెని ఇరవై ఒక్క రోజులు జైల్లో పెట్టారు. జాదవ్పూర్ యూనివర్సిటీ ఒక ప్రొఫెసర్ ఒక వాట్సాప్ ఫార్వర్డ్ చేస్తే ఆయన జైలు వేశారు తీసుకు. అప్పుడు equality before law, human rights, freedom of expression అంతా పోయింది అప్పుడు. This lady needs be tackled. మీ చెప్పినట్లు ఈ స్టేట్మెంట్ is very shocking. ఏ ముఖ్యమంత్రి కూడా చేయకూడదు ఇట్లాంటి స్టేట్మెంట్. కానీ డెఫినెట్గా నేను స్టాంప్ పేపర్ మీద రాసిస్తాను, ఆమె పొద్దున ఆమెని ఏమైనా కేసు వేస్తే ఇమ్మీడియట్గా ఆమె పాట మార్చేస్తుంది, లేదు నేను చెప్పలేదు, అసలు నేను ఇట్లాంటి మాటనే అనలేదు, మీడియా వాళ్ళు వాళ్ళ వాళ్ళు కావాలని చెప్పి రాసుకున్నారు అని చెప్తారు.
సో బీఎస్ఎఫ్ని ఎందుకు టచ్ చేయాల్సి వచ్చింది? బీఎస్ఎఫ్ గురించి ఎందుకు అలా మాట్లాడారు? And why B S F people are not responding? ఎందుకని వాళ్ళు మాట్లాడరు?
వాళ్ళు చేయరు, వాళ్ళు చేయరు because they are have a paramilitary force. అది వాళ్ళకు ఒక డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళ డైరెక్టర్ జనరల్ రెస్పాండ్ అవుతారు, లోకల్ లెవెల్లో చేయకూడదు. మొన్న పార్లమెంట్లో మాట్లాడుతూ అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మ్యాక్సిమం ఫెన్సింగ్
హ్మ్.
బంగ్లాదేశ్ వైపు ఉన్న స్టేట్స్ నుంచి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంతా అయిపోయింది. వెస్ట్ బెంగాల్లో ఐదు వందల ఎనభై కిలోమీటర్లు ఇంకా ఫెన్సింగ్ చేయలేదు. ఎందుకు? ల్యాండ్ ఇవ్వట్లేదు. Mamata Banerjee is not giving land for constructing fences. ఆమె అంటుంది ఎందుకు వద్దు, అది ఓపెన్ పెట్టండి, ఎందుకంటే అక్కడి నుంచి ఎక్కడికి రావచ్చు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు. బెనడ్రిల్ సిరప్ ముందు స్మగ్లింగ్ చేస్తుండే, ఆవులు స్మగ్లింగ్ చేస్తారు, తెలంగాణ ఆంధ్ర నుంచి తీసుకెళ్తారు అక్కడ దాకా. దిస్ అమిత్ షా గారు మన పార్లమెంట్లో చెప్పారు, ఇది అక్కడ చేస్తున్న బెంగాల్లో ఆమె పెద్ద పెద్ద మాటలు అంటుంది, బీఎస్ఎఫ్ వాళ్ళు ఎందుకు అడ్డుకుంటలేరు, వాళ్ళు ఎట్లా లోపలికి వస్తున్నారు, మీదే తప్పు కదంటే మీ ఫెన్సింగ్ వేయడానికి మీరు ఐదు వందల కిలోమీటర్ ఇంకా మాకు ల్యాండ్ ఇవ్వట్లేదు. మీకు గుర్తుంటుంది కవిత గారు, మొన్న ఒక సంవత్సరం ముందు అనుకుంటాను, బీఎస్ఎఫ్కి ఒక ఎక్స్ట్రా అథారిటీ ఇచ్చారు పంజాబ్ వైపు, వెస్ట్ బెంగాల్ వైపు. ఏంటంటే వాళ్ళు ఎయిటీ కిలోమీటర్స్ దాకా ఇన్వెస్టిగేట్ చేయొచ్చు వాళ్ళ ఏరియా ఆఫ్ అథారిటీ.
అది క్రాస్ అయిపో హ్మ్.
ఎందుకంటే ఒక డ్రగ్స్ పట్టుకున్నాం అనుకోండి బార్డర్లో, ఆ డ్రగ్స్ పట్టుకున్నాడు దాన్ని వాళ్ళు పట్టుకొని వాళ్ళు ఫ్రెండో ఎవడో ఇంకో ప్లేస్లో ఉంటాడు, అక్కడ వాళ్ళు లోకల్ పోలీస్కి ఇస్తే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయరు.
హ్మ్.
సో బీఎస్ఎఫ్కి అథారిటీ ఇచ్చారు, ఎనభై కిలోమీటర్ దూరం దాకా మీరు వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి వాడిని పట్టుకురావచ్చు, ఏదైనా కానివ్వండి. It can be human smuggling, cattle smuggling, Benadryl syrup దొంగతనం చేయ I mean cross border తీసుకెళ్ళదు, అన్నీ ఉండొచ్చు. అన్నిటికీ మీరు ఇన్వెస్టిగేట్ ఇమ్మీడియట్గా అబ్జెక్షన్.
హ్మ్.
అటువైపు పంజాబ్ నుంచి ఏ అబ్జెక్షన్ రాలేదే, పంజాబ్ గవర్నమెంట్ అబ్జెక్ట్ చేయలేదు, వీమే అబ్జెక్ట్ చేస్తుంది. ఇప్పుడు కాదు first time, she not first time she blaming B S F. చాలా టైంలో కూడా బీఎస్ఎఫ్ బ్లేమ్ చేసింది ఆమె. బీఎస్ఎఫ్ వాళ్ళు మహిళల్ని రేప్ చేశారని చెప్పి ఒక కేసు పెట్టారు, Finally that case was dismissed. ఈమె ప్రెషర్ కావాలని ప్రెషర్ పెడుతుంది, కరెక్ట్. బీఎస్ఎఫ్ కూడా హిందీలు అంటారు దూద్ మే ధులే హుయే నహీ అని, అంటే అంత ఇన్నోసెంట్ ఏం కాదు వాళ్ళు. దీనికన్నా ముందు ట్వంటీ ఫోర్టీన్ కన్నా ముందు వాళ్ళు they were totally corrupt. Even twenty fifteen sixteen కూడా కరప్ట్ ఉన్నారు వాళ్ళు. అమిత్ షా గారు ఫైనలీ కంట్రోల్ తీసుకొచ్చేదాకా డబ్బులు తీసుకొని మనుషుల్ని అక్కడి నుంచి ఇక్కడికి పంపించే కేసు ఉండే వాళ్ళది. ఇప్పుడు తగ్గి
అందులో కూడా చాలా వరకు నార్త్ ఈస్ట్‌లో ఆహ్, మనం గతంలో చూసాము. ఒక లేడీ she అంటే చాలా వరకు కూడా తను ప్రొటెస్ట్ చేస్తూ ఉండింది కదా!
కరెక్ట్, అందరు చేస్తారు. ఎందుకంటే సెక్యూరిటీ ఫోర్సెస్ మీద మీకు ప్రెషర్ పెట్టాలంటే ఫస్ట్ అలిగేషన్ రేప్ అలిగేషన్ పెట్టండి, వాళ్ళు ఇమ్మీడియట్ డిఫెన్సివ్లో వెళ్ళిపోతారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే అందరికీ వాళ్ళ ఆనర్ చాలా ఇంపార్టెంట్. రేపు ఇది ఈ కేసు క్లోజ్ అయ్యేదాకా వాళ్ళని సస్పెన్షన్లో పెడతారో, లేకుంటే ట్రాన్స్ఫర్లో పెడతారో, లేకుంటే లూప్ లైన్ పోస్ట్ పెడతారో, లేకుంటే డెస్క్ జాబ్ ఇస్తారో తెలియదు.
హ్మ్.
సో అలిగేషన్ పెట్టంగానే వీళ్ళందరూ డిఫెన్సివ్లో వెళ్ళిపోతారు. రేపు మహిళలు వచ్చి ప్రొటెస్ట్ చేసి, మీకు గుర్తుంది కాశ్మీర్లో కవిత గారు ఎన్కౌంటర్ జరుగుతున్నప్పుడు ఒక అర్బన్ ఏరియాలో ఒక హౌస్ని ఒక టెర్రరిస్ట్ ఉన్న ఇల్లు సరౌండ్ చేసుకున్నప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ మహిళలు వచ్చి పిల్లలతో సహా వచ్చి అక్కడ సెక్యూరిటీ ఫోర్స్ని సరౌండ్ చేస్తారు, మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. అవును.
మహిళల్ని వాడుకుంటున్నారు అక్కడ, ఎందుకంటే వీళ్ళు షూట్ చేస్తే then that becomes a big law and order issue.
హ్మ్.
ఇదే స్ట్రాటజీ మమతా బెనర్జీ యూజ్ చేస్తుంది. అండ్ డెఫినెట్గా వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇప్పుడు దాకా జరిగిన ఇన్సిడెంట్స్ని ఎంక్వైర్ చేయాల్సింది. మమతా బెనర్జీ అండర్లో ఫామ్స్ ఇచ్చిన వాళ్ళని కూడా కంప్లీట్గా ఇంకోసారి రీఎవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. Original forms cannot be accepted. Two thousand two నుంచి వచ్చిన ప్రాజనీ మ్యాపింగ్ చేయాల్సింది. ప్రాజనీ మ్యాపింగ్ అంటే మీకు తెలిసి ఉంటుంది, మీ నాన్నగారు అమ్మగారు ఉంటే కొడుకు ఇక్కడ కూతురు ఉంటే ప్రాజనీ మ్యాపింగ్ చేస్తారు వాళ్ళు.
యాహ్!
ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మీరు ఓటింగ్ ఏజ్కి వచ్చారా లేదా, లేకుంటే మీ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు you can link yourself,
వేరే బోర్డ్స్ ఎక్కడున్నాయి?
ఇదన్నీ ఉంటుంది. కానీ డెఫినెట్లీ మమతా బెనర్జీ అది కూడా అంగీకరించదు. కాదు, ఇప్పుడు చూడండి లిస్టు ఎయిటీన్త్ అంటున్నారు, కానీ ఫైనల్ లిస్ట్ ఫిబ్రవరిలో వస్తుంది. కానీ ఎయిటీన్త్ తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు ఇప్పుడు హియరింగ్ పిలిచారు. Almost as I can read it out, thirty four lakh people have been called.
హ్మ్.
Nearly four percent of state resources of this voters have been called for verification, hearing. ముప్పై లక్షల మందిని హియరింగ్కి పిలిచారు. ఇది కాకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇది కాకుండా డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారు, ఇది కాకుండా మైగ్రేటెడ్ ఓటర్స్ ఉన్నారు, అది కాకుండా ఈ ముప్పై లక్షలు ఉన్నారు.
హ్మ్.
This is Election Commission data as of twelfth of December. మీరు ఆలోచించండి, ఈ ఫిగర్ ఉంది ఇప్పుడు డెఫినెట్గా మమతా బెనర్జీ, ఎందుకంటే Chief Elector of West Bengal ఏం చెప్పారంటే లాస్ట్ డేట్ ఆఫ్ ఎన్యూమరేషన్ తర్వాత which was originally eleventh, మేము ఎక్స్టెండ్ చేయబోతున్నాం ఎయిటీన్ దాకా. నాలుగు ఇప్పుడు ఉన్న దాంట్లో seven point six crore voters ఉన్నారు వెస్ట్ బెంగాల్లో, దాంట్లో దాని నాలుగు శాతం ఇది ఫోర్ పర్సెంట్. బీహార్ గుర్తుపెట్టుకోండి అరవై నాలుగు లక్షలు.
హ్మ్.
It is coming very close to that figure. ఆ ఫిగర్ వచ్చేదాకా డెఫినెట్గా ఎస్ఐఆర్ ఎక్సర్సైజ్ ఫినిష్ అయ్యేదాకా నా అంచనా ప్రకారం it will be nothing less than eighty lakhs. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారు, తమాషా వినండి, of this twenty nine lakh voters, దీంట్లో ముప్పై నాలుగు లక్షలు ఇరవై తొమ్మిది పాయింట్ మూడు లక్షల ఓటర్స్ ఏం చేశారంటే, మీ నాన్నగారు అమ్మగారు పేరుండా టూ థౌజండ్ టూలో అంటే వాళ్ళ పేరుతో లింక్ చేసుకున్నారు. టూ థౌజండ్ టూలో వాళ్ళ పేరు ఉంది, వాళ్ళ పేరుతో లింక్ చేసుకు వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
అది ఎట్లా చేస్తారండి అంటే then grand parents లేరు, ఎవరు కనిపించట్లేదు. సో డెఫినెట్గా ఇక్కడ ఉన్న ఎంక్వైరీ జరగాల్సిందే. How are they doing it? Uncollectible forms ఇంకోటి ఉంది, absent, duplicate and dead, collect చేయలేదు ఫామ్స్, అది twenty four point two lakhs. Total fifty eight lakh uncollectible forms, యాభై ఎనిమిది లక్షల అన్కలెక్టబుల్ ఫామ్ ఫామ్స్ కలెక్టే చేయలేదు అంటే వాళ్ళు లేరు.
హ్మ్.
అడ్రస్కి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు, అడిగితే పక్కన వాళ్ళకి తెలియదు, వీళ్ళు ఎక్కడ పోయా తెలియట్లేదు. వాళ్ళందరూ బంగ్లాదేశ్లో ఉన్నారు. So fifty eight lakh voters, I'm giving you data from the latest data which is uploaded at ten o'clock ఇవాళ పొద్దున. సో టోటల్ చూడండి, ఈ యాభై ఎనిమిది, ఈ ఇరవై తొమ్మిది అన్నీ కలిపితే ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల ఓటర్స్ లిస్ట్లో ఉండరు. ఇదే జరగబోతుంది.
Thank you so much sir.
Thank you very much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.